ఆడవేషంలో చోరీలు, కన్ను పడితే కొట్టేసినట్టే. సీసీ కెమెరాలకు చిక్కకుండా చోరీలు. సొంత ప్లేస్లో మంచి పేరున్న వ్యక్తి. సినిమా తీస్తే మరో పుష్ప అంత హిట్. చోరీలు ఇలా చెయ్యాలా? వేషం మార్చి, పేరు మార్చి, ప్లాన్ చేసి పక్కా వ్యూహంతో ఖాకీలకు చిక్కకుండా తెలిసి అరవై దొంగతనాలు పూర్తి చేశాడు. ఇతగాడి స్కెచ్ పర్ఫెక్షన్ చూస్తే ఎవర్రా నీ గురువు అని అడగాలనిపిస్తుంది. సినిమా తీస్తే పుష్ప అంత సూపర్ హిట్ అవడం ఖాయం. మొత్తానికి కటకటాల్లోకి పెట్టారు. అయినా సరే ఎప్పుడు దొరికినా అప్పటికే బెయిల్ కూడా రెడీగా ఉంటుందట ఈ జెంటిల్మెన్కి. ఈ చోరుడి కెపాసిటీ ఏంటో చూద్దామా? భాగ్యనగరంలో ఓ కరుడుగట్టిన దొంగను పోలీసులు ఎట్టకేలకు పట్టుకున్నారు. ఇటీవల ఓ ఇంట్లో అరవై తులాల బంగారం చోరీ చేసిన కేసులో అరెస్టు చేసి అతగాడి చరిత్రను, చిట్టాను మీడియా ముందు పెట్టారు రాజేంద్రనగర్ పోలీసులు. అతడి కన్ను పడిందంటే అంతే, ఆ ఇంట్లో చోరీ జరిగిపోయినట్లే. ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లోని వివిధ పోలీస్ స్టేషన్లలో అరవై కేసులు, తెలియకుండా ఇంకెన్ని ఉన్నాయో డీటెయిల్స్ బయటకు తీసే పనిలో పోలీసులు ఉన్నారు. భోజగుట్టకు చెందిన గుంజపోగు సుధాకర్కు ముప్పై మూడేళ్లు. వేషాలు మారుస్తూ చోరీలు చేస్తాడు. Gunjapogu Sudhakar alias Sai, alias Salman, alias Kaka, alias Danger, alias Antony ఒక్కో చోట ఒక్కో పేరుతో చలామణి అవుతాడు. ఓ ప్రాంతాన్ని ఎంచుకుని తాళం వేసిన ఇళ్లను లక్ష్యంగా చేసుకుని ప్రణాళికలు సిద్ధం చేసుకుంటాడు. సీసీ కెమెరాల కంటపడకుండా ఉండే దారిని వెతికి చోరీ చేసిన బైక్లపై రెక్కీ నిర్వహిస్తాడు. కొన్నిసార్లు వాహనం ఓ చోట పెట్టి కాలినడకన ఆయా ప్రాంతాలను మొత్తం గాలించి వస్తాడు. చివరకు దొంగతనం చేసే రోజు ఎక్కడో కొట్టేసిన వాహనంపై వెళతాడు. మారువేషం ధరించి చోరీలకు పాల్పడతాడు. పలుమార్లు దొంగతనాలు చేసి పట్టుబడిన సుధాకర్పై ఆసిఫ్నగర్ పోలీసులు పీడీ యాక్ట్ ప్రయోగించి అరెస్టు చేశారు. జైలుకు వెళ్లినప్పుడు ముగ్గురు దొంగలు బండారి శాంసన్, షాన్దేవ్ సాలోంకే, అమర్జీత్ సింగ్లతో పరిచయం ఏర్పడింది. వీరితో జట్టుకట్టి చోరీలు కంటిన్యూ చేశాడు. వీరు దొంగతనం చేసిన సొమ్మును సుధాకర్ సోదరుడు సురేష్కు అందజేస్తారు. భోజగుట్టలో సొంత ఇంట్లో ఉంటున్న సురేష్కు స్థానికుడిగా మంచి పేరుంది. ఇతడు ఆ సొత్తును విక్రయించి వీరికి డబ్బులు అందజేస్తుంటాడు. దొంగతనాలకు పాల్పడ్డాక పోలీసులకు చిక్కితే బెయిల్పై వెంటనే బయటికి వచ్చేలా డబ్బులను సిద్ధంగా ఉంచుకుంటారు. దీంతో వీరు అరెస్టైన వెంటనే న్యాయవాది రంగంలోకి దిగి బెయిల్ వచ్చేందుకు ప్రయత్నిస్తాడు. తాజాగా రాజేంద్రనగర్లో ఒకటి, పేట్ బషీర్బాగ్లో రెండు, రాయదుర్గంలో ఒకటి, మొత్తం కలిపి ఐదు చోరీలకు పాల్పడినట్లు గుర్తించారు. నిందితుడి నుంచి అరవై తులాల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. అతడికి సహకరించిన నలుగురు వ్యక్తులు బండారి శాంసన్, షాన్దేవ్ సాలోంకే, అమర్జీత్ సింగ్, గుంజపోగు సురేష్లను అరెస్టు చేశారు.
సుధాకర్ విషయంలో ట్విస్ట్ ఏంటంటే దొంగతనాలు సక్సెస్ఫుల్గా చేస్తాడు. సొంత ఇలాఖాలో మంచి పేరుంది. అందుకే సినిమా తీస్తే సూపర్ హిట్ అవుతుంది అంటున్నాను. ఇంతటి మేధస్సు, ప్రణాళిక ఉన్న వ్యక్తి సమాజం కోసం పనిచేస్తే దేశానికి ఎంతో మేలు జరగడం ఖాయం. కానీ దొంగతనాన్ని ఎంచుకుని సొసైటీకి మాయని మచ్చలా మారాడు. ఏది ఏమైనా ఇప్పటికైనా సుధాకర్ అలియాస్ సల్మాన్ తన వైఖరి మార్చుకుని మంచి పౌరుడిలా మనుగడ సాగించాలని ఆకాంక్షిద్దాం.